ఇది నా వాగ్దానం.
మళ్ళీ చెప్పండి.
నవీన్ యాదవ్ గారు కంపల్సరీ విన్ 99% జూబ్లీహిల్స్ నుండి. ఒకవేళ అతను మిస్ అయింది అనుకో, నేను మళ్ళీ ఇడికి రాను.
మాగంటి గోపీనాథ్ చనిపోయింది కదా, సానుభూతి.
ఎవరి కోసం చచ్చిపోయిండే? మా కోసమా?
అన్ని మంచిగా
ఆగు ఆగు, సానుభూతికి భార్యకు టికెట్ ఇచ్చినావు. నా కొడక టిఆర్ఎస్ కేసీఆర్ గా నీ అయ్యా జాగిరా టికెట్లు? ఆ? నీ బిడ్డ నీ పిచ్చలు మిగిలిందని వేరే పార్టీ పెట్టింది. అడబెట్టు. కవిత వేరే పార్టీ పెట్టింది. మెదడు పనిచేస్తలేదురా తాగుబోతు బాడకవు. చంపేస్తా ఎదురు పడితే. కేసీఆర్ కుర్చీ తాత అంటారు, వట్టి గాల 5 కోట్లు.
రౌడీ షీటర్ అంటారు కదా, దాని గురించి?
ఎవరిని?
నవీన్ యాదవ్ rowdy sheeter.
ఎవడు వాడు అనేది నా ముంగట అనుమానం, నా ముంగట అనుమానం. వాడిని రౌడీ షీటర్ చేసి ఇచ్చి పెడతా. 2 రూపాయల బ్లేడ్ చాలు, రెండు చెంపలు గీకింది అనుకో, రెండు దిక్కుల మరకలు పడతాయి. ఏం బాబాయ్?
మంచిగా మాట్లాడుతున్నారు, గలీజ్ వాట్సాప్ ఒకటి వాడకండి, ఓకేనా?
నేను ఎవరిని తిట్టడం లేదు, ఎవరిని హర్యానడం లేదు.
నవీన్ యాదవ్ వ్యక్తిత్వం ఎలాంటిది?
చాలా మంచోడు, దానగుణం గల్లోడు. వాళ్ళ తమ్ముడు వెంకట బాబాయ్ కూడా, వాళ్ళ నాన్న కూడా. వాళ్ళ ఇంటి ముంగట పోతే ఎవరికైనా ఒక 500 అని ఇస్తారు. ఇప్పుడు నేను ఇప్పుడు పోయినా 500 ఇస్తారు. ఉంటా బాబాయ్, ఓవర్.
అంటే మీరు ఫేమస్ అని ఇస్తారేమో.
అట్లని కాదు, నేనంటే అభిమానం.
ఎప్పటి నుంచి పరిచయం నీకు నవీన్ యాదవ్?
సుమారు 5 సంవత్సరాల నుంచి వెళ్ళి. ఉంటా బాబాయ్.
అలాగే.
బొంగుల డైలాగు, నాకు దమ్మస్తుంది. నేను తప్పితే ఎవడు రాడు, ఎవడు.